నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
అల్లూరి జిల్లా రంపచోడవరం డివిజన్ రాజవొమ్మంగి మండలం కన్నాయమ్మపేట నందు ఈ మధ్యన కురిసిన వర్షాల వలన రహదారి అస్తవ్యస్తంగా ఏర్పడింది. దీనిపై గ్రామస్తులు ఎన్నిసార్లు అధికారులకు చెప్పినా గానీ పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు.
చదువుకున్న పిల్లలు
కనియంపేటలో నీరు వచ్చేసి కాకుండా
బురద బురద
ఆయన ఎవరమ్మా? ఆయన ఎవరు?
సచివాలయంలో సాయి.
హుహు. మరి ఆయన చెప్పారా?
చెప్పేము, అది ఇప్పుడు అయిపోద్ది అంటున్నాడు కదా. సరే ఉండు.
హుహు. చెప్పు.
కన్నయ్యంపేటలో నీరు వాటర్ వర్షం వచ్చినా ఉండిపోతుంది. ఎవరు సహకరిస్తారు? ఎందుకు సహకరించే విధానం చేయండి. నీరు బురద వాసన వచ్చి దోమలు పుట్టేస్తున్నాయి అందరికీ.
వా- నడవడానికి కూడా నడ్డానికి కూడా ఇల్లు లేదు.
అలాగా నడవడం వల్ల ఇబ్బంది అయిపోతుంది. సహకరిస్తారని మీరు మేము ఏం చేసుకుంటున్నాం.
జబ్బులు జ్వరాలతో బా- బాధ నువ్వు కవర్ చేయ.
హ్మ్.
అధికారులు కొంచెం సహకరిస్తారని మేము కోరుకుంటున్నాం.
అందరితో మా
ఇట్లు కనియంపేట.
హ్మ్.
ఇదిగో ఇలాగా ఇలాగా తీ, తీ, ఇదిగో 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 ఇది ఊరా వల్లకాడా?
అది
ఇదిగో బురద. సాయి ఫోటోలు తీస్తున్నావు. ఇదిగో పెట్టు, బండి ఇక్కడ ఎత్తు. ఇదిగో ఇలా నడుపుతున్నా. ఇలా ఇలా చూడు ఎంత బురద. ఇదా బాగా ఉంది.